అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ నారాయణ స్వామిని గురువారం ఏసీబీ అధికారులు వలవన్ని పట్టుకున్నారు. కళ్యాణదుర్గం మండలానికి చెందిన నాగేంద్ర నాయక్ అనే రైతు వద్ద నుంచి భూమి రిజిస్ట్రేషన్ కొరకు కళ్యాణదుర్గం ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ నారాయణ స్వామి ఐదు లక్షలు డిమాండ్ చేసినట్లు తెలుస్తోంది. అనంతపురం కాకతీయ అపార్ట్మెంట్ వద్ద రైతు నుంచి ఐదు లక్షలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. తదుపరి దర్యాప్తు నిమిత్తం కళ్యాణదుర్గం సబ్ రిజిస్టర్ కార్యాలయానికి నారాయణ స్వామిని తరలించినట్లు సమాచారం.
చెప్పండి.
డౌన్ డౌన్ లోగోస్ డౌన్ కొద్దిగా.
మేడం పై పైకి ఎత్తలో
ఈరోజు కళ్యాణ్ దుర్గం సీనియర్ అసిస్టెంట్, అతని ఇన్ఛార్జ్ ఎస్ఆర్ఓ కళ్యాణ్ దుర్గం. సో అతను ఏసీబీ అనంతపురం చేత ట్రాప్ ట్రాప్ జరిగింది. సో ఇతను రియల్ ఎస్టేట్ చేస్తున్న ఒక అతని దగ్గర అతని రిజిస్ట్రేషన్కి సంబంధించి, సో అది గజాల లెక్కన అవుతుంది, agricultural land one point five acres agricultural land. అది అగ్రికల్చరల్ ల్యాండ్ అయితే తక్కువ చలాన్ పడుతుంది, కాదు అది అగ్రికల్చరల్ ల్యాండ్ కాదు మున్సిపాలిటీ కిందకు వస్తుంది అని ఎక్కువ వాల్యుయేషన్ చూపించి తగ్గించడానికి అన్నట్లు లంచం డిమాండ్ చేశారు. సో మొత్తం ఐదు లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఇస్తామని వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. కాబట్టి రిజిస్ట్రేషన్ అయిపోయింది పద్దెనిమిదో పదిహేడో తేదీ. సో అప్పటి నుంచి కాల్స్ చేసి ఐదు లక్షల గురించి ఇతను థ్రెటన్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు అనంతపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్ ముందు ఐదు లక్షలు తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోరు.
ఫిర్యాదు ఎవరు ఇచ్చారు మేడం? ఏ ఏ ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి?
టీవీ
కళ్యాణదుర్గం మండలానికి సంబంధించిన
పేరు మేడం ఫిర్యాదుదారుడు?
నాగేంద్ర
నాయకా? ఓన్లీ పేరు నాయక్.
నాగేంద్ర నాయక్.
ఓకే.
ఓకేనా?